జనవరి పదకొండున వడ్డే ఓబన్న జయంతిని చిత్తూరులో ఘనంగా నిర్వహించనున్నట్లు కార్యక్రమ ఆహ్వాన కమిటీ నాయకులు రవీంద్రరాజు తెలిపారు. చిత్తూరు ప్రెస్ క్లబ్లో సోమవారం జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ చిత్తూరు నాగయ్య కళాక్షేత్రంలో వడ్డే ఓబన్న జయంతి సభ నిర్వహిస్తామన్నారు. ముందుగా గాంధీ విగ్రహ కూడలి నుంచి భారీ ర్యాలీ చేపట్టనున్నట్లు పేర్కొన్నారు. ఈ సభకు ప్రజాప్రతినిధులు, వడ్డెర సంఘం రాష్ట్ర ముఖ్య నాయకులు హాజరు కానున్నట్లు వెల్లడించారు. తెలంగాణ తరహాలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వడ్డే ఓబన్న జయంతిని అధికారికంగా నిర్వహించాలని విన్నవించారు. ఆర్థికంగా వెనుకబాటులో ఉన్న తమను పక్క రాష్ట్రాల్లో వలగా వడ్డెరలను ఎస్టీ జాబితాలో చేర్చాలని విన్నవించారు. కుల వృత్తుల వారికి పనిముట్లు, యంత్రాలకు నిధులు మంజూరు చేస్తే తమకు ఉపయోగకరంగా ఉంటుందని ప్రభుత్వానికి విన్నవించారు. ఈ సమావేశంలో ఆహ్వాన కమిటీ సభ్యులు ధరణి ప్రకాష్, గుర్రప్ప, మురళి, బోడబండ్ల అశోక్, మణికంఠ, బాబు, హరిబాబు, సంజీవి, సుధాకర్ పాల్గొన్నారు.
వడ్డెర ముద్దు బిడ్డ, స్వాతంత్ర సమరయోధుడు, గౌరవనీయులు వడ్డే ఓబన్న గారి నూట డెబ్బై ఎనిమిదవ జయంతిని పురస్కరించుకొని చిత్తూరులో భారీ బహిరంగ సభ ర్యాలీ నిర్వహించి గాంధీ బొమ్మ దగ్గర నుండి నాగయ్య కళాక్షేత్రం వరకు భారీ ర్యాలీగా మేళతాళములతో, బ్యాండ్ వాయిద్యములతో గొప్ప ఊరేగింపుగా ఆయన యొక్క వడ్డే ఓబన్న గారి చిత్రపటాన్ని ఊరేగిస్తూ నాగయ్య కళాక్షేత్రానికి తీసుకొచ్చి ప్రభుత్వం అధికార లాంఛనాలతో నిర్వహిస్తుందని మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. తప్పకుండా మాకు ఆ జియో వస్తుందని కూడా మేమంతా ఎదురు చూస్తూ ఉన్నాము. అదేవిధంగా అధికార పార్టీలైనటువంటి చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి అందరి ఎమ్మెల్యేల గారిని అదే గారిని కూడా ఆహ్వానిస్తాము. ఆహ్వానించడం జరిగింది. తప్పకుండా వాళ్ళంతా కూడా మాకు సపోర్ట్ చేస్తామన్నారు. మా యొక్క వడ్డే ఓబన్న జయంతిని పక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణలో అధికారికంగా ఇక్కడ కూడా ప్రభుత్వం జియో ఇస్తుంది. తప్పకుండా మాకు అధికారికంగా నిర్వహిస్తారని మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.